ఈరోజు మనం నేర్చుకుపోయే అంశం ఏంటంటే అండి, క్రీస్తు ప్రవేశాన్ని అడ్డగిస్తున్న నేటి క్రైస్తవులు. ఏంటండి? క్రీస్తు ప్రవేశాన్ని అడ్డగిస్తున్న నేటి క్రైస్తవులు. ఆయన ఎక్కడైనా ఎవరైనా అడ్డగించగలరండి? ఆయన సర్వాంతర్యామి కదా, ఆయన ఎక్కడైనా ఉండగలరు, ఎక్కడికైనా వెళ్ళగలరు ఆయన, అవునా కదా? అలాంటి ఆయన్ని మనం ఆపగలమా? ఆపలేం, అవునా కదండి? కానీ ప్రియ సహోదర సహోదరులారా, క్రైస్తవులైన మనమే ఆ పని చేస్తున్నామండి. ఎవరం చేస్తున్నామండి? క్రైస్తవులైన మనమే, అంటే ఆయన బిడ్డలమైన మనమే, ఆయన దేవుడిగా కలిగి ఉన్న మనమే ఆ పని చేస్తున్నాం. ఏ విధంగా మనం ఒకసారి చూద్దాం. ఎలాగంటే, మా ప్రతి మంగళవారం మా ఇంటి దగ్గర బైబిల్ స్టడీ జరుగుతుంది, మీ అందరికీ తెలుసు కదండి. దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి ఏం జరుగుతుంది, మా ఇంటి దగ్గర బైబిల్ వాక్యాలు నేర్చుకుంటున్నాం అక్కడ, మా ఇంటి దగ్గరే, మా ఇంట్లోనే. అక్కడికే టూ ఇయర్స్ నుంచి జరుగుతుందంటే నేను నేను ఎంత వాక్యం నేర్చుకుని ఉండాలండి? చాలా వాక్యం నేర్చుకుని ఎతడి వారికి చెప్పే స్థితిలోనూ, ఎతడి వారికి ఎతటి వారిని దేవుడికి దగ్గరగా నడిపించే స్థితిలో ఉండాలి నేను, అవునా కదా? ఇప్పుడు సపోజ్ అలాగా జరుగుతున్న క్రమంలో కొంతమంది అన్యులు ఎవరన్నా అన్నయ్య మెసేజ్ బాక్సుల ద్వారా, సౌండ్ సౌండ్ సిస్టమ్ ద్వారా వినో, లేదా తమ్ముడు ఎవరన్నా అన్యులను ఆహ్వానించినప్పుడు రావాలనుకుంటారు వాళ్ళు. ఎవరైనా అన్యులు రావాలనుకుంటున్నారు సపోజ్ ప్రార్థనలకి రావాలనుకుంటున్న క్రమంలోని వారికి నా గురించి కొంచెం చెడ్డగా తెలిసింది అనుకుందాం. ఆ కుటుంబ సభ్యులుగా ఉన్న నా గురించి, నా వ్యక్తిగత జీవితం గురించి చెడుగా తెలిసింది. చెడుగా తెలిసినప్పుడు ఏమవుతుందండి? ఎవరైనా రావాలనుకున్నారు వస్తారా? ఆ ప్రార్థనలు జరుగుతున్న ఇంట్లో వ్యక్తే ఇలా చెడుగా ఉన్నాడు, లోకరీతిగా జీవిస్తున్నాడు అంటే వాళ్ళకి ఆసక్తి పోతుంది దేవుడి మీద. రావాలి లేదా వినాలి, వాక్యం నేర్చుకోవాలన్న అన్యులకి జరగవచ్చు ఆ విషయం. నామకార్థ క్రైస్తవులో కూడా ఈ భావన ఏర్పడవచ్చు, అవునంటారు కదంటారా? ఆయన ప్రకటన గ్రంథంలో మాట చెప్తాడు, మూడో అధ్యాయము ఇరవై వచనంలో, ఇదిగో నేను తలుపు యొద్ద ఉన్నాను, తలుపు యొద్ద ఉండి తట్టుచున్నాను, తెరుచు ఎవరు నా స్వరం విని తలుపు తీదురో వారి యొద్ద నేను ఉంది అన్న మాట ఉంటుంది ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో.
ఎవరో నా స్వరం
ఏ ఆయన తట్టుచున్నాడు,
ఇదిగో నేను తలుపు వద్ద నిలుచుండి
ఇదిగో నేను తలుపు యొద్ద నిల్చుండి తట్టుచున్నాను,
తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నేనును నాతో నాతో కూడా అతడును భోజనం చేయుదుము.
ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల అత నేను అతనితో నేను నాతో కూడా అతను భోజనం చేయుదుము. అంటే ఒక హృదయం, అది తలుపు అంటే భౌతిక సంబంధమైన తలుపు కాదు, హృదయమైన తలుపు. ఒక వ్యక్తి హృదయంలోకి యేసుక్రీస్తు ప్రభు వారు రావాలంటే ఏం జరగాలండి? ఒక అన్యుడిగా అన్యుడికి ఆలోచనతో ఒక అన్యుడికి రావాలంటే యేసుక్రీస్తు ప్రభు తన హృదయంలోకి రావాలంటే అతను సువార్త ప్రకటించబడాలి, అతను క్రీస్తు కోసం తెలుసుకోవాలి, యేసుక్రీస్తు ప్రభు అని ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించాలి, నిజమైన దేవుడిగా అంగీకరించాలి. ఆయన హృదయానికి అప్పుడు ఆహ్వానిస్తాడు. ఈ లోక సంబంధం అన్యుల్లో లేకపోతే మనలో మన జీవితంలో జరిగింది కూడా అదే కదా అందరిలోనే. అయితే ఇప్పుడు నా ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, అలాగా నా గురించి ఎవరికో తెలిసి అలా ఆగిపోయారు. ఇప్పుడు ఆ అప్పుడు క్రీస్తు ప్రవేశానికి నేను అడ్డుగా ఉన్నానా లేదా ఒక అన్యుడి హృదయంలో? లేదా ఒక అడ్డుగా ఒక అన్యుడి కుటుంబానికి క్రీస్తుని పరిచయం చేద్దాం అనుకుంటే అప్పుడు నేను అడ్డుగా ఉన్నట్టు లేదా? నా ప్రవర్తన చూసి వాళ్ళు ఆగిపోయారు, అవునంటారు కదా అంటారు. అలాగా నేటి క్రైస్తవుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే అన్యుల హృదయాల్లోకి క్రీస్తు వెళ్లకుండా లేదా అన్యులు క్రీస్తు యొద్దకు నడిపించబడకుండా అడ్డుపడిపోతున్నామండి మనం. ఆ విషయాన్ని ఈ రోజు మనం నేర్చుకుందాం. ఇంకో విషయం ఏంటంటే మనం సువార్తలకు వెళ్తున్నాం, అవును అవును కదండి. సువార్తల్లో ఏం చేస్తున్నామండి మనం? పాటలు పాడతాం, వాక్యం చెప్తాం, కరపత్రాలు పంచిపెడతాం. ఇవి సరిపోతాయి అంటారా? దేవుడిని ప్రచారం చేయడానికి ఇవి సరిపోతాయి అంటారా? ఇంకేమున్నాయని చెప్తారా? ప్రవర్తన, సత్క్రియలు, ప్రవర్తన. ప్రవర్తనలు ఏం కనపరచాలండి మనం?
దేవుని
మన క్రియలు అదే దేవుని గుణాతిశయాల్ని మనం ప్రచార ప్రచురించాలండి. నేను మనం మాట ద్వారా చెప్పకపోయినా, కరపత్రం ఇవ్వకపోయినా, లేకపోతే ఇవన్నీ చెప్పకపోయినా మనం మన ప్రవర్తన ద్వారా ఆయన కనపరిచి, ఆయన గుణాతిశయాలను కనపరిచి అన్యుల్ని ఆయన చుట్టూ తిప్పొచ్చండి. అవునంటారు కదంటారా? అయితే అది ఎలా ఉంచండి మెయిన్ అదే మన కాన్సెప్ట్. మెయిన్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే విషయం, క్రీస్తు మనకి ఏం చేశాడు, మనం ఆయన ఏ విధంగా అడ్డుపరుస్తున్నాము చూద్దామండి. యేసుక్రీస్తు వారు మొదటి పాయింట్ అంటే యేసుక్రీస్తు వారు నా కోసం ప్రాణం పెట్టారు. నేను ఏం చేస్తున్నానంటే ఆయన్ని బాహాటంగా సిలువేస్తున్నాను, ప్రకటించడం. మన నా కోసం మరణించారంటే నేనేం చేయాలి? ఆయన్ని ఆయన ఇంకా ఎత్తి పట్టుకుని ఆయన గొప్ప చేసి మహిమపరిచి ఆయన్ని నలుగురిలో ఆయన్ని ప్రచ ఆయన్ని ప్రచారం చేయాలి. కాకపోతే నేను ఏం చేస్తానంటే ఒకసారి చూడండి, హెబ్రీ పత్రిక ఆరోధ్యాయము ఆరో వచనం.
దేవుని దివ్యవాక్యము వాక్యము రాబో యుగ సంబంధులైన భావము
దేవుని దివ్యవాక్యమును రాబో యుగశక్తుల శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేచు బాహాటముగా
అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు కదా.
చాలు ఆయనను అవమానపరుచుతున్నారు. బాహాటంగా సిలువ వేయచ్చు ఆయన అవమానపరుస్తున్నారు. ఇది బయట వాళ్ళు చేస్తారండి, ఇలా క్రైస్తవులు చేస్తారంటారా? క్రైస్తవులు చేస్తారు. ఆయనేమో మన కోసం ఏం చేశాడు? సిలువ యాగం చేశాడు. ఆ సిలువ యాగాన్ని మనం ప్రకటించవలసింది పోయి సమాజంలోకి వెళ్ళి మనం ఏం చేస్తున్నామండి? బాహాటంగా తిరిగి ఆయన మళ్ళీ సిలువేస్తున్నాం. బాహాటంగా సిలువ ఎలా వేయగలమండి? మన ఇచ్చలు బట్టి. బాహాటంగా అంటే ఏంటి అసలు? బహిరంగంగా అంటే మన క్రైస్తవులుగా జీవించవలసింది పోయి క్రీస్తు గుణ లక్షణాలని లేకపోతే ఆయన గుణాతిశయాల్ని మనలో మన క్యారెక్టర్లో ఇమిడింప చేసుకుని అలా బ్రతకవలసింది పోయి ఏం చేస్తున్నామంటే మనం లోకరీతిగా బ్రతుకుతూ శరీరానుసారంగా బ్రతుకుతూ ఏం చేస్తున్నామండి? బాహాటంగా ఆయన్ని సిలువ వేస్తున్నామండి. అలా చేయొచ్చు అంటారా ప్రియ సోదర సోదరులారా? చేయకూడదు. అలా చేయడం వల్ల ఏమవుతుందండి? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అన్యుల హృదయాలకు ప్రవేశాన్ని మనం అడ్డగిస్తున్నాం. లేదా అన్యుల్ని క్రీస్తు వరకు రాకుండా మన ప్రవర్తన చూసి వారు క్రీస్తుని ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారు అన్నీ అయ్యే యేసుక్రీస్తు ప్రభు వారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే దానివల్ల దేనివల్ల అంటే ఇప్పుడున్న క్రైస్తవుల యొక్క ప్రవర్తన వల్ల. అలాగా ప్రవర్తించకుండా మనం ఆయన గుణాతిశయాలను ప్రకటించేవారుగా ఉండాలని. రెండో పాయింట్ ఏంటంటే దినమెల్లా మన ఆయన మన చేతులు చాపుతున్నాడు మన వైపు. దినమెల్లా ఏం చేస్తాడు ఆయన? యెషయా గ్రంథం యాభై ఐదు యాభై ఐదు అధ్యాయము సారీ అరవై ఐదు అధ్యాయం రెండో వచనంలో ఉంటుంది చూడండి సార్. అరవై ఐదు రెండు.
తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు
తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గం నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు
దినమంతయు నా చేతులు చాపుతున్నాను. నా చేతులు చాపుతున్నాను.
దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ఆయన లోబడనొల్లకపోయినా సరే ఆయన ఏం చేస్తున్నాడండి? ఆయన చేతులు మన వైపు చాస్తున్నాడు. ఆయన చేతులు ఏమని? లోకం తట్టును విడిచిపెట్టి, శరీరాశలు విడిచిపెట్టి నా దగ్గర రండి ప్రజలారని ఆయన ఆహ్వానిస్తున్నాడు. అదే అలాగే మనం ఏం చేస్తున్నామంటే ఆయనతో మనం ఆయన బిడ్డలమని చెప్పుకుంటూ ఆయనతో అన్యోన్య సహవాసం కలవారమని చెప్పుకునుచు మనం లోకరీతిగా జీవిస్తున్నామండి. లోకరీతిగా జీవిస్తూ ఆయన్నే అబద్ధికునిగా చేసేస్తున్నాం మనం. ఎవరిని? క్రీస్తు వారిని, దేవుణ్ణి అబద్ధికుడిగా చేసేస్తున్నాం లోకంలో. మనం మనం లోకరీతిగా జీవిస్తూ ఆయన పేరు పెట్టుకుని ఆయన కలిగి ఉన్నామని చెప్పుకునుచు లోకరీతిగా జీవిస్తున్నాం. ఒకసారి ఒకటో యోహాను ఒకటి ఆరు చూడండి. ఒకటో యోహాను ఒకటో ఆరులో ఈ మాట మనకు చూస్తాం.
ఆయనతో కూడా సహవాసము కలవారని చెప్పు
ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొనొచ్చు,
చీకటిలో నడిచిన ఎడల మన
చీకటిలో నడిచిన ఎలా మన
మన అబద్ధమాడు మన అబద్ధమాడుచు సత్యమును జరిగింపుకుందుము.
అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందు. సత్యమును జరిగింపకుందు అంటే ఏంటండి? సత్యం అంటే ఏంటి? ఆయన వాక్యమే సత్యము.
సత్యం
ఆయనతో ఉంటూ సహవాసం గలవారం చెప్పుకొనుచు మనం లోకరీతిగా జీవిస్తున్నాం అంటే ఏమో జరుగుతుంది అంటే ఆయన వాక్యాన్ని ప్రజల్లోకి వెళ్ళనెత్తలేదు మనం. మనమే మనమే ఆటంకం. సత్యం జరగట్లేదు. సత్యం జరగట్లేదు అంటే ఆయన వాక్యాన్ని విస్తరింప చేయట్లేకపోతున్నాం మనం. ఆయన రాజ్యాన్ని విస్తరి ప్రచురించట్లేదు, ప్లస్ విస్తారంగా అడ్డుకుంటున్నాం మనం అన్ని విధాలు కూడా. తర్వాత ఆయన ఆయన ఎంత శ్రమపడి మనకి చేసింది ఏంటంటే మనకి రాజుల యొక్క రాజుల యొక్క ప్రకటన గ్రంథం ఒకటి ఆరు చూడండి ఒకసారి. రాజులైన యాజక సమూహులుగా మనల్ని చెయ్యాలని ఆయన చూస్తే మనం ఏమో ఇంకో విధంగా ప్రవర్తిస్తున్నాం. ఒకసారి ప్రకటన ఆరు ఒకటి ఆరు చదవండి.
మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావము యుగయుగములు కలుగును గాక.
మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాక.
ఆమేన్.
ఆయన మనలను తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యము రాజ్యముగాను యాజకులుగాను చేసెను చేసెను.
ఆయన మనలను తండ్రి అయిన దేవునికి రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఆయన ఏమో ఎలా చేస్తున్నాడు మనల్ని? రాజుకులుగా రాజులుగాను యాజకులుగాను చేస్తున్నాడు చేస్తానంటున్నాడు మనల్ని. మనం ఏం చేస్తున్నాం చూడండి ఒకసారి. కీర్తనలు నాలుగు రెండు చదవండి ఒకసారి. రెండు కీర్తనలు నాలుగు రెండు నాలుగో అధ్యాయం రెండో వచనం.
మరలా
నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు?
నరులారా నా గౌరవమును అవమానంగా మార్చెదరు. చాలండి.
ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు?
ఎంతకాలము వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు?
ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు?
ఎంతకాలము ఎంత అబద్ధమైన వాటిని వెతికెదరు?
యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి.
యెహోవా తన భక్తులను ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకున్నాడు. అంటే ఎలా ఏర్పరచుకున్నాడండి? రాజులుగాను యాజకులుగాను ఏర్పరచుకున్నాడు. మనం ఏం చేస్తున్నామండి? ఆయన గౌరవాన్ని అవమానంగా మారుస్తున్నామండి.
అవమానంగా మార్చి వ్యర్థమైన దాన్ని
వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తున్నామండి. అది మనం చేసేది.
అబద్ధమైన దాన్ని
అబద్ధమైన వాటిని వెతుకుతున్నాం. సత్యాన్ని మరిచి సత్యమైన ఆయన వాక్యాన్ని విడిచిపెట్టి అబద్ధమైన దాన్ని మనం వెతుకుతున్నాం, వ్యర్థమైన వాటిని మనం ప్రేమిస్తున్నామండి. ఆయనేమో మన కోసం ఎంతో ప్రయాసపడుతున్నాడు ప్రతి క్షణం కూడా. దినమెల్లా ఆయన మన వైపు చేతులు చాపుతున్నాడు. మనం తిరగబడే ప్రజలమైన తెలుసుండి కూడా దినమెల్లా ఆయన చేతులు చాపుతూ మనల్ని తండ్రి ఎదుట రాజులుగా యాజక సమూహంగా నిలబడాలని ఆయన ఆశపడుతున్నాడు. మనమేమో ఆయన తిరుగుబాటు చేస్తున్నాం, ఆయన గౌరవాన్ని అవమానంగా మారుస్తున్నాం. ఎలాగా మన ప్రవర్తనల ద్వారా ఇవన్నీ మనం చేసేది ఎందుకని, మన మాటల ద్వారా కానీ, మన చూపుల ద్వారా కానీ, మన బిహేవియర్ అంటే అన్ని విధాల మన ప్రవర్తన ఏ ఎన్ని విధాలలో ఉంటుందో సమాజంలో అన్ని విధాలుగా కూడా ఆయన మనం అవమానపరుస్తున్నామట. ఇంకో మాట చెప్తా చూడండి, మహిమ ఎదుట మనల్ని నిర్దోషులుగా నిలబెట్టుకొని యూదాపత్రిక ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు ఉంటుంది. ఒకటి అధ్యాయం ఉంటుంది. యూదాపత్రిక ఇరవై నాలుగు ప్రకటన ముందు ఇరవై నాలుగు ఇరవై ఐదు నవ్వుతుంది.
ఒకటి ఇరవై నాలుగు. త్రుటిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును
తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును
తన మహిమ ఎదుట ఆనందముతో
తన మహిమ ఎదుట ఆనందముతో
మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకును
మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుకుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి
శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును.
మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును.
అది అంత వద్దండి. మహిమ ఎదుట మనల్ని నిర్దోషులుగా నిలబెట్టున్నాను సెంటెన్స్ ఉంటుంది చూడండి అక్కడ.
ఆనందం.
అదే త్రొట్టిల్లకుండా
మిమ్మును
తొట్టిల్లకుండా కాపాడుటకును తమ మహిమ ఎదుట ఆనందముతో
మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకును
నిర్దో చాలు నిర్దోషులుగా నిలబెడతాడంటే తండ్రి కుమారుడు తండ్రి ఎదుట మనల్ని ఎలా నిలబెడతాడంటే నిర్దోషులుగా. మనం నిర్దోషులమేనండి అసలు కానీ కాదు, కానీ ఆయన మాట వినని ప్రజలు మనం, వ్యర్థమైన వాటిని ప్రేమించేవారు, ఆయన సత్యాన్ని జరగకుండా అడ్డు అడ్డుపడే ప్రజలు మనం. అయినా ఆనందముతో నిర్దోషమైన ప్ర ప్రజలుగా మనల్ని అక్కడ నిలబెడదామని తాపత్రయం అనమాట అండి ఆయనది. కానీ మనం ఆయన యొక్క గౌరవాన్ని కానీ ఆయన మహిమని ఏం చేస్తాం ఒకసారి కీర్తన నూట ఆరు ఇరవైలో చూడండి ఒకసారి. నూట ఆరు ఇరవై వచ్చిన
తన మహిమా మహిమాస్పదమును గడ్డిని ఎదురు ఎదురు మార్చి ఐగుప్తులో
మహిమాస్పదమును గడ్డి మేయు ఎద్దు రూపంలో మార్చుచున్నాము. చాలండి. గడ్డి రో గడ్డి మేయు యుద్ధంలోకి యుద్ధ రూపంలోకి మార్చినప్పుడు ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారండి? దూడం చేసుకుని ఆ మహిమనంతా, దేవుడి మహిమనంతా ఎవరికి ఇచ్చారు? దూడకి. ఆ దూడకి ఇచ్చి దాని ఎదుట సాగిలపడ్డారు. ఈ రోజు నాటి కాలంలో మనం కూడా మనల్ని ఏమో ఆయనేమో నిర్దోషులుగా చేయడానికి తాపత్రయపడుతుంటే ఆయన ఏం చేస్తామంటే ఆయనకి ఇవ్వాల్సిన మహిమను వేరే వస్తువులకో వ్యక్తులకో వేరే విషయాలకో ఇచ్చి వాటిని ప్రేమిస్తూ వాటి అనుసారంగా మనం బ్రతుకుతూ అవే ఇదే జీవితం అనుకుని జీవిస్తాం తప్ప దేవుడికి తగినట్టుగా లేకపోతే దేవుడి రాజ్యాన్ని వ్యాపించ వ్యాప్తిపరచాలి, దేవుడిని అన్యులకి పరిచయం చేయాలి, అన్యుల హృదయాల్లో ఆయన్ని నివసింప చేయాలన్న మన హృదయాల్లో నివసింప చేసుకోలేకపోతున్నాము. ప్లస్ ఎదటి వారికి ఆయన్ని సరిగ్గా పరిచయం చేయలేకపోతున్నామండి. ఏ వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే అండి, క్రీస్తు రాజ్య వ్యాప్తి ఆగిపోతుందండి. క్రీస్తు అన్యుల హృదయాల్లో ప్రవేశించడం అనేది జరగట్లేదు. వాళ్ళు రావాలనుకుంటున్నా సరే మన ప్రవర్తన చూసి ఏమని చేస్తున్నారండి? ఆగిపోతున్నారు. ఎందుకు వీళ్ళ ఇలాంటి వాళ్ళ ఇలాంటి దో ఇలాంటి వాళ్ళ దేవుణ్ణి మనం నమ్ముకునేది? అవునంటారు కాదంటారా? మనల్ని చూసి ఒకడు క్రైస్తవులోకి రావాలి, ఒక అన్యులు కానీ వేరే ఇతర వాసులు కానీ, లేదా అవిశ్వాసంగా ఉన్న విశ్వాసులు అది నామకార్థ క్రైస్తవులు ఏమో వాళ్ళు బలపడాలి, పరిపూర్ణులుగా మార్చబడాలి మనల్ని చూసి. కానీ మనమే సరైన దారిలో లేము, సరైన వాక్యపు స్థితిలో లేము. ఇప్పుడు మనం కేవలం వాక్యం వినేవారిగా మాత్రం ఉంటూ దాని శక్తిని ఆశ్రయించలేకపోతున్నాము. ఇంకోటి ఏంటంటే ఆయన గుణాతిశయాలను సరిగ్గా మనం ప్రచురించలేకపోతున్నాం. ఒకటో పేతురు రెండు తొమ్మిది చూడండి ఒకసారి, ఆ గుణాతిశయాల గురించి ఉంటుంది.
అయితే
అయితే
మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వానిని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము
చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తమ వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వానిని గుణాతిశయములను ప్రచురితం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును,
ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమును పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ఉన్నారు.
దేవుని సొత్తు అయిన ప్రజలున్నాయి ఉన్నారు. ఏం ప్రచురించడానికంటే మనం ఆయన వెలుగును, గుణాతిశయం ప్రచురించగలిగిన వారు ఉన్నాం.
ఆశ్చర్యకరమైన
ఈ గుణాతిశయం పెదవులతో ప్రచురించగలమండి? కేవలం పెదవులతోటి. గుణాతిశయాలు ఏంటంటే ఏంటండి? దేవుని యొక్క క్యారెక్టర్ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ని మనం కేవలం పేపర్ మీద రాసి కరపత్రంగా ఇవ్వడం వల్ల, కేవలం మెసేజ్ల్లోని పెదాల ద్వారా చెప్పడం వల్ల అది అవ్వదండి. మనం జీవించి చూపించాలి. ఎక్కడ జీవించాలి? మనం సమాజంలో జీవించినప్పుడు, మనం వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోవటం అది మన భక్తి జీవితం. కానీ మనం ఎంతసేపు ప్రార్థన చేసాం, ఎంత వాక్యం చదివాం అన్నది కానీ, మన మోకాలు నుంచి లెగిసిన తర్వాత మన జీవితం ఎలా ఉంది, బైబిల్ చదివి ముగించిన తర్వాత మన జీవితం ఎలా ఉంది. ఆదివారం చర్చిలో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది అందరి ప్రవర్తన, ఆదివారం చర్చి బయట తర్వాత నుంచి ఎలా ఉంది. ఎందుకంటే క్రీస్తు యొక్క గుణ లక్షణాలను మనం ప్రచురించవలసింది మన ప్రవర్తన ద్వారా. అది సమాజంలో చూపించాలండి. మన ఇంట్లో చూపించుకుంటాం, కేవలం సంఘంలో చూపించుకుంటాం వల్ల అది ఉపయోగం ఉండదు. అది క్రీస్తు రాజ్య వ్యాప్తికి ఉపయోగకరమైనది కాదు అది. ఇప్పుడు నేను సువార్తకు వెళ్తున్నాను, కరపత్రాలు పంచి పెడుతున్నాను, స్టిక్కర్లు అంటిస్తాను, లేకపోతే ఎవరికైనా కుదిరితే వ్యక్తిగతంగా రెండు మాటలు చెప్తాను, ఆదివారం మాటలు బయటికి వెళ్ళి బోర్డు నుంచుంటాను. కానీ సోమవారం నుంచి శనివారం దాకా నా ప్రవర్తన ఎలా ఉంది? నేను పనిచేసే చోట నా ప్రవర్తన ఎలా ఉంది? నేను అన్యుల మధ్యలో జీవిస్తున్నాను, నా జీవి జీవిస్తున్నప్పుడు నా ప్రవర్తన ఎలా ఉంది? చుట్టుపక్కల వారు నన్ను అబ్జర్వ్ చేస్తారు, వీళ్ళ ఇంట్లో ప్రార్థనలు జరుగుతున్నాయి కదా, ఈ వ్యక్తి అంటే ఎలా జీవిస్తున్నాడు, లేకపోతే ఇతను క్రీస్తుగా క్రీస్తు క్రైస్తవుడిగా ఉండి ఇక్కడ పనిచేస్తున్నప్పుడు, ఇప్పుడు నేనే లంచం సొమ్ము కోసం అందరికన్నా ముందు పరిగెట్టాను అనుకోండి, నేనే అబద్ధం ఆడుతూ సెలవులు పెట్టాను అనుకోండి, నేనే అక్కడ ఉన్న నా సహోద్యోగులైన స్త్రీలతో నేను అసభ్యంగా ప్రవర్తించాను అనుకోండి, నేను నా తోటి వారికి నేను చెప్పగలనా? క్రీస్తు యొక్క గుణలక్షణాలు ప్రచురం చేయగలనా? నేను నా క్యారెక్టర్ల వాళ్ళని చూపి యేసు యేసుక్రీస్తు ప్రభువుని చూపించగలనా? చూపించలేనండి, కనపరచలేను. కానీ కనపరచాలండి. ఎలాగా? కనీసం వాక్యం లేకుండా కూడా మనం దేవుని వాక్యాన్ని ప్రకటించవచ్చు అంట, దేవుని ఎదటి వారిని ప్రవర్తనలు మార్చవచ్చు అంట. ఒకసారి చూడండి, ఒకటో పేతురు మూడో అధ్యాయం రెండో వచనం చదవండి ఒకసారి.
వలన వారిలో ఎవరైనను
ఎవరైనా చదవండి.
వాక్యములకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యలు నడవడి వలన రాబడ
అవిధేయులైతే వాక్యం లేకుండానే తమ భార్యలు నడవలన రాబడ బట బడవచ్చును. చూసారండి, వాక్యం లేకుండా మన ప్రవర్తన వల్ల. ఇప్పుడు అంటే అక్కడ భార్య భర్తల కోసం చెప్పాడు అక్కడ, కానీ విశ్వాసులుగా మన సమాజంలో కూడా అలా జీవించవచ్చేమో కదా. పవిత్రమైన మంచి ప్రవర్తన వల్ల, అంతే కదా. పవిత్రమైన ప్రవర్తన అంటే మంచి ప్రవర్తన వల్ల ఎదటి వాళ్ళని రాబట్టవచ్చు కదా. ఒక అంటే అక్కడ వాక్యం చెప్పలేదు, కరపత్రం ఇవ్వలేదు ఎవరికి, కూర్చోబెట్టి క్రీస్తు కోసం చెప్పలేదు. ఇప్పుడు క్రీస్తు గుణాతిశయాలంటే ఒక రెండు మూడు ఉదాహరణగా చెప్పుకుంటే ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, పరిశుద్ధుడు చెప్పొచ్చు కదా. అలాంటివి మన ప్రవర్తన కనపరచవచ్చు కదా. నేను నీతి, నా దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు నీతిమంతుడు కాబట్టి నేను లంచం సొమ్ము ముట్టను, నా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నేను పరిశుద్ధంగా జీవిస్తాను. అది మనం చెప్పాల్సిన ప్రతి ప్రతి మాట మాటకని నేను క్రైస్తవునని ప్రవర్తనలో వారు కనబరిస్తే ఇతని ప్రవర్తన ఏంటి ఎంత ప్రత్యేకంగా ఉంది, ఇతని బిహేవియర్ ఏంటి, ఇతని మాట తీరు ఏంటి ఇంత మంచిగా ఉంది అని ఎందుకు అని ఆలోచింపజేయాలి ఎదటి వారిని చేసి వాళ్ళని క్రీస్తు వైపుకి తిప్పాలి. అలాగా ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడండి, ఆ వ్యక్తి జీవితంలో ఎన్ని కోణాలు అయితే ఉన్నాయో అన్ని కోణాల్లో అతను ఆ విధంగా ప్రవర్తించగలిగాడు, మంచి ప్రవర్తన కలిగి ఉన్నాడంటే, లేదా సత్క్రియలు కలిగి ఉన్నాడంటే అతడు దేవుని చేత ఏమని ఏమని అనిపించుకుంటాడంటే నీతిమంతుడు, యథార్థమంతుడు అనిపించుకుంటాడు. అలా ఎవరు మనం చెప్పాలంటే ఫస్ట్లోని యోబు గురించి చెప్పొచ్చు, నోవహు గురించి చెప్పొచ్చు. నోవహుతో దేవుడు ఏమంటాడండి, నీ తరం అంతటి వారి అందరూ నీవు నీతిమంతుడవు యథార్థవంతుడవు అంటే అతను నీతిమంతుడిగా అనిపించుకోవడానికి పెళ్లి చేసుకోకుండా ఉన్నాడా, లేదా పిల్లలు కనకుండా ఉన్నాడా? ఇప్పుడు చాలా మంది తమను ప్రత్యేకపరుచుకున్నాం మేమని, లేకపోతే మమ్మల్ని మేము ప్రత్యేకపరుచుకున్నామని పెళ్ళిళ్ళు చేసుకోకుండా పిల్లల్ని కనకుండా సెపరేట్గా ఉంటారు కదా దేవుడి కోసం. కానీ నోవాహు పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు, వాళ్ళని పోషించడానికి ఏదో ఒక పని చేస్తుంటాడు కదా. మళ్ళీ కుటుంబం ఏర్పడింది అక్కడ, ఆ కుటుంబం ఏర్పడినప్పుడు పని చేస్తుంటాడు. పని చేస్తున్న చోట తోటి వేరే అన్యాలు కట్టా ఉంటారు తనకి, వాళ్ళందరితోటి నీతిగా ఉన్నాడు, ఇటు కుటుంబంతో నీతిగా ఉన్నాడు, దేవునితోటి నీతిగా ఉన్నాడు. అన్ని అంటే తనకి ఏ కోణాలు అయితే ఉన్నాయో తన జీవితంలో అన్ని కోణాల్లో కూడా ఎలా ఉన్నాడు అతను, పరిశుద్ధ ప్రవర్తన కలిగి నీ సత్క్రియలు చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి అతను దేవునితో ఏమన్నా ఏమన్నా ఏమయ్యాడండి, నీతిగా నీతిమంతుడిగాని యథార్థమంతుడిగా ఎంచబడ్డాడు. ప్లస్ అతని ద్వారా ఏమైంది, సువార్త ప్రకటించబడింది. ఆ రోజుల్లో నూట ఇరవై సంవత్సరాలు సువార్త చేస్తూ ఒక పక్కన ఒక పక్కనేమో ఓడను నిర్మించాడు. తన కుటుంబాన్ని తాను రక్షించుకోగలిగాడు. ఇంకా ఎవరిని చూడ చెప్పొచ్చు అంటే అలాగే నీతిమంతుడిగా క్రీస్తు యొక్క గుణ గుణాతిశయాలు ప్రకటించిన వారిలో, దేవుడి యొక్క గుణాతిశయాలు ప్రకటించిన వారిలో యోసేపుని చూడొచ్చు. యోసేపు ఇంటికి దూరంగా ఉన్నాడు. యోసేపు ఇంటికి దూరంగా ఉన్నాడు. తను ఏం చేసినా ఎవరు చూసేవారు లేరు, అడిగేవారు లేరు. తనకి తప్పు చేయడానికి అవకాశాలు వచ్చినాయి. అయినా ఏం చేశాడు, ఎవరికి భయపడ్డాడు? దేవుడికి భయపడ్డాడు. దేవుడు చూస్తున్నాడు అని ఆయన భయపడ్డాడు. దా తన ద్వారా ఏమైంది, తన గుణాతిశయాలు ప్రకటించబడ్డాయి కదా, దేవుడి యొక్క గుణాతిశయాలు ప్రకటించబడ్డాయి కదా, అంత నీతిగా అర్థంగా ఉండడం వల్ల ప్రకటించబడ్డాయి. ప్లస్ ఇతని కూడా ఆశీర్వదించబడ్డాడు. అలాగే మరియమ్మ గారు, మరియమ్మ గారు ఆ తరం అంతటి వల్ల నీతిమంతురాలుగా యథార్థవంతురాలుగా ఉండడం వల్ల యేసుక్రీస్తు ప్రభు వారిని తన గర్భంలో ధరించుకునేంత గొప్ప ఘనతను ఆవిడ పొందుకుంది. ఆ రక్షణను లోకానికి పరిచయం చేయగలిగింది. ఎన్నో నిందలు అవమానాలు భరించిన అదంతా దేనివల్ల అండి, ఆవిడ కలిగి ఉన్న సత్ప్రవర్తన, నీతి యథార్థాల వల్ల, పరిశుద్ధుల వల్ల. ఏ ఆవిడ ఎక్కడైనా సువార్తకు ఆటంకంగా ఉండడం చూసాం మనం ఎప్పుడన్నా? ఎవరు ఎవరో మరియమ్మ గారు, మరియమ్మ గారు కానీ, లేకపోతే పాత నిబంధనలో ఉన్న యోసేపు గారు కానీ, నోవాహు కానీ, వీళ్ళెవరో దేవుడి పనికి ఆటంకులు కాదు, వ్యతిరేకులు కాదు. ఎందుకంటే వారు శరీరానుసులు కాదు. మెయిన్ ఫస్ట్ వన్ ఆత్మీయంగా దేవుని గుణాతిశయాలను తమ క్యారెక్టర్లో నింపుకున్నవారు. ఎక్కడ కూడా వారు దేవుడి ప్రవేశానికి అంటే అన్యుల హృదయాల్లో దేవుడి ప్రవేశానికి ఆటంకమైన వారు కాదు, వారి హృదయాల్లో దేవుడి ప్రవేశానికి ఆటంకపరుచుకున్న వారు కూడా కాదు. అంటే దేవుడు తలుపు తట్టగానే వారు తలుపు తెరిచిన వారు వీళ్ళందరూ, ప్లస్ ఎదటి వారికి కూడా వీళ్ళు సహాయపడ్డవారు అనమాట. ఇలాగే ఈ అందరికన్నా ఇంకా వీరందరూ గుణాతిశయాలు తెలుసు మనకి. వీరందరూ కూడా అందరికన్నా కూడా గొప్పగా జీవించి మనకు చూపించింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన దేవుడై ఉండి కూడా తండ్రి ఎదుట తగ్గించుకుని తగ్గించుకుని ఉన్నారు. మనిషికి తగ్గింపు దేవుడి ఎదుట ఎప్పుడు తగ్గించుకోగలడండి? మనిషి పరిపూర్ణంగా దేవుని ఎదుట ఎప్పుడు తగ్గించుకుని ఉండగలడు? దేవుడు ఎంత గొప్పవాడో తెలిసినప్పుడు. ఇప్పుడు మనం అటెండర్తో ఒకలాగా, కలెక్టర్తో ఒకలాగా మాట్లాడతామా? మాట్లాడదాం. ఏ ఎమ్మెల్యేకి దగ్గరికి వెళ్ళినప్పుడు, మినిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకలా మాట్లాడతాం, బయట ఉన్న బంటోడు దగ్గర ఒకలా మాట్లాడతాం, లేదా వాళ్ళ కార్ డ్రైవర్ దగ్గర ఒకలా మాట్లాడతాం. ఏ మనం ఎప్పుడు తగ్గించుకుని ఉంటామంటే దేవుని ఎదుట దేవుడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నప్పుడు మన యొక్క నీచ స్థితిని, ఈ రెండు తెలియాలి మనకి. ఫస్ట్ వన్, దేవుడు గొప్పోడని అందరికీ తెలుసు, కానీ తనతో పాటు మన మన మనలో హెచ్చింపు ఉండకూడదు. అలా హెచ్చించుకుని లూసిఫర్ ఏమయ్యాడు? పడిపోయాడు. అలా హెచ్చించుకుని చాలా మంది రాజులు ఏమైపోయారు? తమ సింహాసనాలని పోగొ పోగొట్టుకున్న వారిని చూసాం మనం, కోల్పోయిన రాజులను చూసాం మనం బైబిల్ గ్రంథంలో. అలాగా దేవుని ఎదుట మనం ఎప్పుడు కూడా ఆయన గొప్పతనాన్ని ఫస్ట్, ఆయన మనకి అందరికీ ఆయన పేరు తెలుసు, ఆయన మనకి ఏం చేయడో తెలుసు చాలా మందికి అంతే. మిగతా విషయాలకే సో వాళ్ళకి అనవసరం. చర్చికి వెళ్ళామా, వచ్చామా, లేకపోతే ఆరాధన చేసుకున్నామా, వచ్చేసామా అంతే. ఆయన గొప్పతనాన్ని తెలుసుకున్నప్పుడే, మన యొక్క పాప స్థితి తెలుసుకున్నప్పుడే ఆయన ఎదుట మనం ఏం చేయగలమండి? తగ్గించుకుని ఉండగలం. అప్పుడే ఆయన్ని మనం ఏం అడగాలి, ఏం అడగకూడదు, ఆయన మన కోసం ఏం చేశాడో పరిపూర్ణ సిలువ యొక్క పరమార్థాన్ని పరిపూర్ణంగా గ్రహించగలిగాం అనుకోండి, మనం అసలు ఆయన ఏం అడగాలి, ఏం అడగకూడదు. ప్రకాష్ గారు ఒక మాట అన్నారండి మొన్న, అదే ఇంతకు ముందు ఒకసారి చనిపోక ముందు వీడియో ఒకటి చూస్తే తన ఫ్రెండ్స్ని ఇంట్లో కుటుంబ సభ్యులు అన్నారట, ఎర్రబాబు కొంచెం ప్రార్థన చేసుకోవచ్చు కదా, దేవుని తగ్గించమని అడగొచ్చు కదా నీ యొక్క జబ్బుని అని అడిగితే, నా కోసం ఆయన సిలువలో చేయవలసింది చేసేసాడు, ఇంకా నాకు ఆయన చేయవలసింది కానీ నేను అడగవలసింది కానీ ఏమీ లేదు అన్నాడంట. ఎందుకు వచ్చింది అంత గొప్ప విశ్వాసం ఆయనకి ప్రకాష్ గారికి? దేవుని గురించి బాగా తెలుసు, ఆయన ఏం చేశాడో ఆయన గ్రహించాడు గ్రహించాడు ఆయన తెలుసుకున్నాడు కాబట్టి. కాబట్టి ప్రియ సహోదరులు సహోదరులారా, మనం యేసుక్రీస్తు యొక్క గుణాతిశయాలు మనం మన క్యారెక్టర్లో నింపుకుని వాటిని ప్రచురించే వారిగా మాత్రమే ఉండాలి. సువార్తలు చెయ్యాలి, కానీ సువార్తలో మనం చేసేది ఏంటంటే మన నోటి మాటలో మన కరపత్రాలు పంచిపెట్టడం ఇవే చేస్తున్నాము. కానీ యాక్టివిటీ చేస్తున్నాం, కానీ చాలామంది దానికి ఆకర్షితులు అవ్వట్లేదు. మనం అన్యుల్ని ఆకర్షించాలన్నా, చాలామందిని దేవుని తట్టు తిప్పాలన్నా మన ప్రవర్తనలో ఆయన గుణాతిశయాల్ని ప్రచురించే వారిగా ఉండాలని ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.